నమస్తే, నేను సిరి. తెలుగు విశ్వవిద్యాలయం పేరుని మార్చడం గల కారణాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేంటనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుగు విశ్వవిద్యాలయం పేరుని మార్చడం గల కారణాలు అయితే తను వెల్లడించడం జరిగింది. దాన్ని మీరు ఎలా తీసుకుంటారు మేడం? అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటే రేవంత్ గారు ఆలోచన ఎలా ఉందో అయితే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన చెప్పిన విధానం చూస్తే కూడా చాలా సిల్లీగా ఉంది ఇక్కడ. అంటే తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వాళ్ళ కోసం కట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎవరు కూడా కాదనలేరు. అంటే ఇది జాయింట్ స్టేట్లో పెట్టిన వాటికి సరే, ఆయన పొట్టి శ్రీరాములు గారు చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిది తీసేయటం కానివ్వండి, అలాంటి వాళ్ళని అవమానపరిచినట్టే అవుతుంది. సరే, ఇంకోటి మీకేమైనా లాభం కూరుతుందా దీని మూలాన అని అంటే అది కూడా ఏం పెద్దగా లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చే సర్టిఫికేట్స్కి పేరు మార్చుకుంటారు. సో గతంలో ఇచ్చేసిన స్టూడెంట్స్ ఉంటారు, ఆ సర్టిఫికేట్స్ ఏమైనా మార్చడానికి వీలవుతుందా? ఇక్కడ ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ చేయటమే కదా. గతంలో ఒకటి, ఇప్పుడేమో సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు రెఫర్ చేస్తున్నారు, ఆయన పేరు పెడదామని.
ప్రతాప్ రెడ్డి.
అంటే ఇక్కడ చూస్తుంటే ఆంధ్రాలో వదిలింది రెడ్డిస్ అనే ఇది కొంచెం తగ్గింది అక్కడ, ఆడిపోయింది గవర్నమెంట్ మారిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అయింది, తెలంగాణలో స్టార్ట్ అయినట్టే కనపడుతుంది ఇక్కడ. ఇప్పుడు ఒక రెడ్డి కమ్యూనిటీని తీసుకొచ్చి పెట్టడం కోసం పొట్టి శ్రీరాములు గారిని తీసేసేయటం. సరే, నేను అదే చెప్తున్నా, ఎక్కడా కూడా ఉద్యమంలో పోరాడినా కానివ్వండి అలాంటి వ్యక్తుల్ని మర్చిపోకూడదు. వాళ్ళ కోసం ఎప్పుడూ కూడా ఏదో ఒకటి కట్టినప్పుడు గుర్తు చేసుకోవటానికి ఏదో ఒకటి కడుతూనే ఉంటాం, ఎక్కడ ఒక చోట డెవలప్ అవుతూనే ఉంటుంది. నువ్వు ఏదో ఒకటి కట్టు, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చేసిన చోట నువ్వు ఆ పేరు పెట్టాలి, అది జీవిత చరిత్రలో నిలిచిపోతుంది. సో ఆల్రెడీ కట్టేసిన వాటికి, ఆల్రెడీ ఉన్న వాటికి, బిల్డింగ్స్కి మళ్ళీ పేర్లు మార్చుకుంటా వెళ్తే దాని మూలన యూజ్ ఏమిటి చెప్పండి? యూజ్ ఏమైనా ఉందా?
అంటే ఇక్కడ మీరు అనేది ఏంటంటే రెడ్డి సామాజిక వర్గంకి చెందిన వ్యక్తి పేరే పెట్టాలి అని అనుకున్నారంటారా రేవంత్ రెడ్డి గారు, లేకపోతే ఎలా అంటారు?
నాకు అట్లా ఇది చూస్తే పరిస్థితి అంతా చూస్తే అట్లాగే అనిపిస్తుంది ఇక్కడ. సరే, ఓకేనే, మనం ఇప్పుడు ఇక్కడ మాట్లాడుకునే విషయాలకే వచ్చినప్పుడు ఈయన చేతిలో పొట్టి శ్రీరాములది ఆల్రెడీ ఉన్నదాన్ని తీసేసిన తర్వాత అంటే బండి సంజయ్ రావు గారు, కిషన్ రెడ్డి గారు చల్లపల్లి టెర్మినల్ రైల్వే స్టేషన్కి ఈయన పేరు పెడదామని అంట, వాళ్ళు పర్మిషన్స్ తీసుకురావాలి. ఎంత విచిత్రంగా ఉంది ఇది. నీ చేతిలో ఉన్నది నువ్వు తీసేస్తున్నావు, వాళ్ళు బీజేపీ వాళ్ళు వెళ్ళి వాళ్ళు పర్మిషన్ తీసుకొని వస్తే అప్పుడు కడతావా, అప్పుడు పెడతారా? ఎలా ఉంది దీని ఆలోచన విధానం ఎలా ఉంది?
దానికే పెట్టొచ్చు కదా ఇదే పేరు.
ఉన్న పేరే ఉంచొచ్చుగా, నువ్వు ఇంకోటి పెట్టి పెట్టచ్చు కదా. ఇదేమైనా రికమెండేషన్ మళ్ళీ బండి సంజయ్ అంటే మీరు కాంగ్రెస్కి బీజేపీకి పడదు, వాళ్ళు ఎలాగో ఆ పేరు తెచ్చేది లేదు, నీ హయాంలో పెట్టేది లేదు, కానీ ఎవరిని ఇక్కడ మభ్య పెడుతున్నావు?
ప్రజల్ని
ప్రజల్ని మభ్యపెట్టడమే ఇక్కడ. ప్రజల్ని మభ్యపెట్టడం వాళ్ళకున్న ఇప్పుడు పొట్టి శ్రీరాములు గారిని ఒక గొప్ప ప్రజల కోసం ఆయన ఏదైతే తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలని ఆయన చేసిన ఉద్యమం, ఆయన తీసిన నిరాహార దీక్షే కానివ్వండి, గతంలో అంటే కేసీఆర్ గారి లాగా కాదు అది ఆయన చేసినది. ఆయన కోసం అది చేయటం కోసం ఆయన ఎన్ని రోజులు భోంచేయకుండా ఉంటాం. సో ఆయన బాడీ కూడా డీకంపోజ్ అయిపోవటం కానివ్వండి, ఆయన దగ్గరికి ఎవరైనా వెళ్ళాలంటే భయపడటం కానివ్వండి, ఇట్లా రకరకాలుగా ఆయన పడ్డ ప్రాబ్లమ్సే కానివ్వండి, చరిత్రలో గుర్తు పెట్టుకునే నాయకుడు.
డీకంపోజ్ అయిపోయింది.
ఈ రోజున రాజీవ్ గాంధీ ఉంది, వేరే వేరే వాళ్ళందరివి ఉన్నాయి, అక్కడ ఎందుకు తీసేయలేదు? ఒకటిసారి అదే ఈయన కూడా చేశారు కదా, ఎంజీ రంగా గారి యూనివర్సిటీలో, అదే ఎన్జీ రంగా గారి యూనివర్సిటీనే ఉండేది, వ్యవసాయ యూనివర్సిటీది, దాన్ని కూడా కేసీఆర్ గారు తీసేశారు, జయశంకర్ గారు పేరు పెట్టారు. జయశంకర్ గారు కూడా చాలా గొప్ప వ్యక్తి, ఆయన్ని మర్చిపోలేము చరిత్ర. సో అలాంటప్పుడు ఆయనకు వేరేది కట్టండి, వేరేది పెట్టండి. ఆయన వేరే ఎంపీగా చేసిన వ్యక్తి, గత 7-8 సంవత్సరాల వరకు 7-8 టర్మ్స్, 8 టర్మ్స్ 9 టర్మ్స్ ఏమో చేశారు ఆయన. ఆయన మన ఇండియాలోనే ఎవరు కూడా అన్ని టర్మ్స్ ఎంపీగా చేసిన వాళ్ళు లేరు, మన ఇండియాలోనే లేరు. అలాంటి వ్యక్తికి గౌరవంగా ఉన్న దాన్ని ఆయన పేరు తీసేసి కేసీఆర్ గారు చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేశారు. సో ఇక్కడ ఒకటే, ఇప్పుడు జాయింట్ స్టేట్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ఒక ఎంపీ అన్నప్పుడు ఇండియా మొత్తానికి సంబంధించిన వ్యక్తేగా, ఆయన ఆంధ్రప్రదేశ్కి పెట్టడం కాదు కదా. సో ఆయన ఒక తెలుగు వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ అయిన వ్యక్తి, ఆయన పుట్టి పెరిగాడు అక్కడ. సో అందుకని ఆ పేరు ఆయన తీసేశాడు. సో ఇప్పుడు ఇది కూడా ఏంటంటే ఆయన ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తి అని చెప్పి తీసేయటం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా. అదే ఓటు ఇప్పుడు అదే రాజీవ్ గాంధీ ఉండొచ్చు, అదే ఇందిరాగాంధీ ఉండొచ్చు, అదే బీజేపీ వాళ్ళైనా వేరే నాయకులు తీసుకొచ్చి నార్త్ సైడ్ నుంచి తీసుకొచ్చి పెట్టచ్చు. అరే ఇక్కడ దీనికోసం పాటుపడిన వ్యక్తులు ఉండకూడదా? ఉమ్మడి రాష్ట్రంగా కలిసిమెలిసి ఉన్నదే కదా వీళ్ళంతా. తెలంగాణకు వాళ్ళు ఎంతో అంత సేవ చేయాలనుకున్న వాళ్ళే కదా ఒక ఎంపీగా ఉన్న స్థానంలో అయినా. అలాంటి వ్యక్తులు ఉండకూడదా? ఇది ఎక్కడ న్యాయం? ఎందుకోసం ఇలాంటివి చేస్తున్నారు? అంటే మనలో మనకు ద్వేషాలు వస్తుంటే దాన్ని ఇంకా మీరు ప్రోత్సహిస్తున్నట్టే కనపడుతుంది. ఏ పార్టీ వచ్చినా వాళ్ళు పబ్బం గడుపుకోవటం కోసం ద్వేషాలు రెచ్చగొట్టినట్టే కనపడుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసింది ఏం చిన్న పని కాదు. ఆయన పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేయటం అనేది అవమానించినట్టే కనపడుతుంది. సరే, నేను అదే అంటున్నా, ఇంకొక తెలంగాణ వ్యక్తిని పెడుతున్నారు అని అన్నప్పుడు ఉద్యమకారులను ఒకవేళ వాళ్ళు చేసిన గొప్ప అచీవ్మెంట్స్ ఉన్నాయి వాళ్ళందరినీ పెడుతున్నారు అన్నప్పుడు తప్పులేదు, పెట్టాలి. కానీ పెట్టే విధానం వేరుంటది. మీరు వేరేది కన్స్ట్రక్ట్ చేయండి, వేరేటివి పెట్టండి.
ఉన్న వాటి అంటే ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ప్రభుత్వాలు మారుతుంటే వాళ్ళకి తగ్గిన వాళ్ళకి నచ్చిన పేర్లు పెట్టడం మనకు చాలా వరకు ఈ 10 సంవత్సరాలనే కావచ్చు, అటు రెండు రాష్ట్రాలలో చూస్తున్నాం.
ఉన్న వాటి ఇప్పుడు
ఇక్కడ ఒక దగ్గరే కాదు, రెండు రాష్ట్రాల్లో చూస్తున్నాం. ఆ ఉన్న పేర్లు అలా ఉండనివ్వకుండా తీసేయడానికి ఏంటి వీళ్ళ అహం దెబ్బతింటుందా, లేకపోతే పార్టీల కోసం చేంజ్ చేస్తున్నారా, లేకపోతే ఏంటంటారు అసలు?
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ హయాంలో ఇది చరిత్రలో చెప్పుకోవటానికి పనికొస్తుందేమో వాళ్ళకంతే. సర్టిఫికేట్స్ అంటే దీని మూలాన ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి అనేది అవసరం లేదు. అది కూడా విచిత్రం ఇంకోటి అనిపిస్తుంది కదా, మనం బీజేపీ వాళ్ళంటే పర్మిషన్ తీసుకొచ్చి సెంట్రల్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చి ఆ రైల్వే స్టేషన్కి మీరు పేరు పెట్టుకోండి. వీళ్ళ చేతిలో ఉన్నది వీళ్ళు తీసేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, మళ్ళీ బీజేపీ వాళ్ళు పర్మిషన్ తీసుకొచ్చి కట్టాలంట. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇక్కడ రాజకీయాలు ఏంటి?
అసలు ప్రజల కోసం రాజకీయాలు అనేది లేదు, స్వలాభం కోసం వాళ్ళ వాళ్ళ పబ్బం గడవడానికే ఇది అంతా నడుస్తుంది.
రాజకీయ
కానీ ఇప్పుడు కూడా మనం అసెంబ్లీలో చూసుకుంటే ఎక్కువ వరకు వ్యక్తిగతంగా ఏవేవో మాట్లాడుతున్నారు కానీ ప్రజలకి ఏ అవసరాలు ఉన్నాయి, అసలు ఏం మాట్లాడాలి అసెంబ్లీలో అనేది మాట్లాడడానికి చాలా తక్కువ అయిపోయింది. అసెంబ్లీ టైంని వేస్ట్ చేస్తున్నట్టు కూడా అనిపిస్తుంది. ఇది మీకు ఎప్పుడు అనిపించిందా మేడం? అంటే చాలా వరకు ప్రజలు అదే మాట్లాడుకుంటున్నారు, అసెంబ్లీలో మా గురించి మాట్లాడకుండా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు మాట్లాడుతున్నారని.
నేను అది కరెక్ట్. అక్కడ ఎక్కడా కూడా వాళ్ళ వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు బీజేపీ, బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి అదే మాట్లాడుతుంది. ఇంకొకటి నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ కూడా గతంలో కట్టినాటికి జయశంకర్ గారి పేరుకి పెట్టుండొచ్చు కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టారు, మేడిగడ్డ ప్రాజెక్ట్, దానికి జయశంకర్ గారి ప్రాజెక్ట్ పెట్టచ్చు కదా, పేరు పెట్టచ్చు కదా, జయశంకర్ గారి పేరు పెట్టుండొచ్చు కదా. అదేలాగా సెక్రటరేట్ కట్టారు, దానికి పెట్టుండొచ్చు కదా, ఎందుకు పెట్టలేదు? ఉన్న వాటిని తీసేసేయడం కోసం అది కరెక్ట్ పద్ధత? సో అక్కడ వాళ్ళని గౌరవించటం కూడా కాదు అది. ఎవరి పేరులోనే తీసుకెళ్ళి వాళ్ళ పేరుని ఆడ కలిపారు. గతంలో అయితే వేరే వాళ్ళ పేరు ఉంటుంది, సో భవిష్యత్తుకు వచ్చేటప్పటికి ఇంక వేరే వాళ్ళ పేరు అంతే కదా అక్కడ కనపడుతుంది. వాళ్ళకైనా గౌరవం ఇచ్చారా? అది కూడా లేదు. ఇక్కడ ఎలా కనిపిస్తుందంటే అసెంబ్లీలో కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవటం, వీళ్ళ వాళ్ళని తిట్టుకోవటం, వాళ్ళు వీళ్ళని తిట్టుకోవటం. సో ఇదే సరిపోతుంది. కానీ ఎక్కడ వాళ్ళు ప్రజల మనోభావాలకు విలువిచ్చే మాటలు కానివ్వండి, పద్ధతులు కానివ్వండి కనపడటం లేదు.
Right madam, right. Thank you so much madam.
నమస్తే.